జరిగినటువంటి కార్యక్రమంలో ఈరోజు ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో దానికి సంబంధించి ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయకూడదు అనేటటువంటి కార్యక్రమానికి వచ్చారు. ఆ సందర్భంగా ఇంటికాడికి ఆహ్వానించినంత వరకు వచ్చారు, అంతేగాని మిగతా వాటి గురించి సంబంధించిన ప్రెస్ మీట్ కాదు. ఒకవేళ మేము చెప్పేటంటే నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో కూడా టీడీపీ నాయకులకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి పేర్లు వాడి అందరికీ ఏదో బురద చల్లాలనేసినటువంటి పరిస్థితి ఉంది. వాస్తవంగా అనంత వెంకటరామరెడ్డి గారు మాట్లాడినటువంటిది విధానం ఏంటి? కృష్ణా జలాల గురించి మాట్లాడినాడు, ఇరిగేషన్ గురించి మాట్లాడినాడు, రైతన్నల గురించి మాట్లాడినాడు. ఒక ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏ విధంగా ఎవరైనా కావచ్చు, మాట్లాడినప్పుడు దానికి ఏదైనా వీలైతే సమాధానం చెప్పాలా, దానికి ఖండించాలా. విమర్శలు ప్రతి విమర్శలు ఏ పార్టీలో అయినా సహజంగా ఉంటాయి. 2005 నుంచి నేను రాజకీయాల్లో ఉండా, అంటే ప్రజా సంఘాల్లో ఉండా, నాతో పాటు దాదాపు 11 మంది పేర్లు చదివి అందరి పేర్లు తీసుకొని వచ్చేసి వాళ్ళకి సంబంధించినటువంటిది బాయిలు బాయిలని పేర్లు పెట్టుకున్నారు. విలువలతో కూడుకున్నటువంటి రాజకీయాలు చేయాలి అనేసి విలువలు లేకోకుండా ఏదో మాట్లాడిన వాళ్ళకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా మాకైతే లేదు. ఒకటైతే చెప్తా ఉన్నాం, అనంత వెంకటరామరెడ్డి గారి కుటుంబం గురించి మీరు అంత నానా రభసగా మాట్లాడాల్సినంత అవసరం అయితే లేదు. ఆయన మాట్లాడిన దానికి సమాధానం చెప్పండి, దానికి యాక్సెప్టబుల్గా ఉంటుంది. అంతేగాని అదంతా లేకోకుండా ఏదో మీరు మాట్లాడాలి, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా తీసుకుని పోవాలా, రైతన్నలకి జరుగుతున్నటువంటి సమస్యలను పక్కదావ పట్టించాలనేసి మీరు ఏదో మాట్లాడినంత మాత్రాన అవి ఎవరికి ఏమీ అంటుకోదు. ఇటువంటి మాటలు మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మాట్లాడినటువంటి వ్యక్తులు కూడా ఆలోచించాల. కృష్ణా జిల్లాలకి అంద్రీనివాకి ఏంటి సంబంధం అని మాట్లాడుతున్నారు. కృష్ణా జిల్లాలకి హంద్రీనీవాకి వచ్చేటటువంటి అనంతపురంకి వచ్చేటటువంటిదే కృష్ణా జిల్లాలు, అంద్రీనివాకు లింకప్ ఉండేటటువంటిదే కృష్ణా జిల్లాలు. మరి వాటికి అన్నిటికీ మాట్లాడినప్పుడు ప్రెస్ మీట్లు పెట్టేటటువంటి ఉద్దేశం ఏంది? ఏదైనా ఒక ఉద్దేశం ఉంటే ప్రజల్ని చైతన్యవంతం చేయాలా, ప్రజలకు మన యొక్క ఆలోచన విధానాన్ని తీసుకొని పోవాలా. మేము ఏదైతే ఉన్నామో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా క్రియాశీలకంగా ఒక పక్క విభజన విభాగంలో సిద్ధార్థ రెడ్డి గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా క్రియాశీలకంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలను చైతన్యవంతం చేస్తూ ప్రజల కోసం ప్రజలతో కలిసి ప్రజల గొంతుగా వినిపిస్తూ ఉన్నాం. అంతేగాని ఎవరో ఏదో మాట్లాడినారనేసి మేము మాట్లాడాల్సినంత అవసరం లేదు, వారికి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా లేదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మాకు అనంతపురంలో ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ స్వాగతం పలికేటటువంటి మా రమేష్ గౌడ్ గా అంతే ఘనంగా మాకు స్వాగతం పలికి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమము ఇంత స్వచ్ఛందంగా విజయవంతం కావడానికి గల కారణం ఏమంటే, రాష్ట్ర ప్రజల్లోనే ఒక అసహనం ఉంది. ప్రభుత్వం యొక్క ఆస్తిని ప్రైవేటు వాళ్లకు దానం చేయడం ఏంటిది?
ప్రైవేట్ రంగాలను ప్రోత్సహిస్తూ ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేయడం ఏంటి అంటే, డబ్బులున్న వాళ్ళకైనా ఈ ప్రభుత్వాలు ఉండేది, పేదవాళ్ళ కోసం కాదా అని ఒక అసహనం అనేది ఈరోజు రాష్ట్ర ప్రజల్లో వచ్చింది. కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు మేము ఏ కార్యక్రమం పెట్టినా కూడా ప్రజల నుంచి ఇంత గొప్ప స్పందన వస్తుందంటే దానికి కారణం ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులను రాష్ట్ర ప్రజలు హర్షించడం లేదు కాబట్టి ఇంత స్పందన రావడానికి గల ముఖ్యమైన కారణం. నిన్న మీరు గాన బాగా గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లాకు పోయినారు. అక్కడ మొన్న వచ్చినటువంటి తుఫాను కారణంగా జరిగినటువంటి పంట నష్టానికి రైతులను పరామర్శించడానికి, అక్కడ ఉన్న పంటలను సందర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లాకు పోతే దాదాపుగా షెడ్యూల్ కన్నా 6 గంటలు 7 గంటలు ఆలస్యంగా ఆ ప్రోగ్రాం నడిచింది. ఎందుకు ప్రజల్లో అంత స్పందన వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి అంటే దానికి రెండే కారణాలు. ఒకటి, కూటమి పైన ఉన్నటువంటి వ్యతిరేకత. రెండోది, గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే విష ప్రచారం చేసిందో అవన్నీ కూడా అబద్ధాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర ప్రజలకు అర్థమవుతున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక సింపతి వచ్చి ఈ రోజు ప్రజల్లో అంత సానుభూతి వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మీరు ఎంత చెప్పినా నేను ఎంత చెప్పినా ప్రజల్లో తిరుగుబాటు వచ్చినా కూడా ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళ యొక్క వైఖరిని మార్చుకునే పరిస్థితి అయితే నాకు కనపడలే. వాళ్ళు ఏ ఉద్దేశంలో ఉన్నారంటే 4 సంవత్సరాల 364 రోజులు దొరికిన కాడికి దోసుకొని ఊడ్చుకొని ఆర్థికంగా బాగా ఎదిగి చివరి రోజు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను ఇబ్బంది పెట్టి ఆ తర్వాత దిగిపోయి వెళ్ళిపోదాం అని ఉన్నారు ఇంకా రాష్ట్రం విడిచిపెట్టుకొని. ఆ తర్వాత 5 ఏళ్ళు బాగా సుఖంగా సంతోషంగా సంపాదించిన డబ్బుతో తిరుగులాడదాము, మళ్ళా ఎప్పుడైనా ఏదైనా గాలి వచ్చినా ఇంకొకటి వచ్చినా గెలుస్తాము, మనకు ప్రజలతో ఏం పని లేదు, ఫస్ట్ది సంపాదించుకోవాలా, రెండోది దోచుకునేది యాడ్నో చోటికి పోయి దాచుకోవాలనే ఉద్దేశంలో ఉన్నారు తప్పనిచ్చి ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంలో ఈ కూటమి ప్రభుత్వం అయితే లేదు.